అవని అలా రోడ్డు మీద నడుచుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి అయితే అవనిని అడ్డుకొని ఆగు అని చెప్పి అంటుంది. దాంతో అవని ఆగగానే ఆ పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కమల్ నీ మాట వింటాడని కమల్ని నువ్వు మార్చేసి కమల్కి నువ్వు లేనిపోనివన్నీ చెప్పేసి కమల్ నాకు డివోర్స్ ఇచ్చేలా చేసావు కదా, ఇదంతా నువ్వే కదా చేయించావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అవని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నాకు డివోర్స్ నోటీస్ పంపించావేమో అన్న అవమానంతో మాత్రమే నేను అన్నాను. ఆ మాత్రానికే కమల్ నీకు డివోర్స్ ఇవ్వాలని అనుకున్నాడు. అదే ఒకవేళ నువ్వే మా ఇంటి మొత్తాన్ని నాశనం చేస్తున్నావని తెలిస్తే కమల్ నిన్ను ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించు. ఈ ఇంటిని నన్ను ఇలా దూరం చేసావని, నువ్వు దూరం చేయడానికి కారణం నువ్వే అని, ఈ ఇంటిని సర్వనాశనం చేయడానికి నువ్వు ఇక్కడికి వచ్చావని కమల్కి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా? నీ మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తాడు, అది గుర్తుపెట్టుకో. అయినా ఇప్పటికైనా ఆలోచించు, ఎందుకు నువ్వు ఇదంతా ఇలా చేస్తున్నావు, ఇప్పటికైనా కొంచెం మారి బుద్ధి తెచ్చుకో అని చెప్పి అవని పల్లవితో అంటుంది. అది విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో అవని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీలాగే నేను కూడా ఆలోచించి నీలాగే నేను కూడా ప్రవర్తిస్తే ఒక్కసారి ఇల్లు ఏమైపోతుందో అర్థం చేసుకో, అర్థమవుతుంది కదా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నేను చెప్పిందే జరుగుతుంది. కమల్ నా కొడుకు లాంటి వాడు, అలాంటిది కమల్ నా మాట వినకుండా ఎలా ఉంటాడు, కమల్కి నేనేం చెప్తే అదే చేస్తాడని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అవని అయితే పల్లవికి బుద్ధి చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. దాంతో పల్లవి ఏంటి దీనికి ఇంత పొగరు, ఏం చూసుకొని ఇంత పొగరు, నా మొగుడు దీని మాట వినడం వల్లే కదా అని చెప్పి పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.